ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఈరోజు చతుర్దశి. ఈరోజు పాషాణ చతుర్దశి మహావ్రతము జరుపు పుణ్యకాలము. కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం. కార్తీక పౌర్ణమి రోజున కోడెదూడను ఆబోతుగా వదలడం. కార్తీక మాసంలో కన్యాదాన ఫలం వివరించిన తర్వాత వశిష్ఠుల వారు జనక మహారాజుకు జన్మాంతరకృత పాపాలు నశింపజేసే వృషోత్సర్గాన్ని వివరించుట ప్రారంభించెను. కార్తీక మాసంలో కార్తీక వ్రతాన్ని ఆచరించలేని వారు వృషోత్సర్గం చేయడం వలన అదే ఫలితం ఉంటుంది. వృషోత్సర్గం అంటే కోడెదూడను అచ్చువేసి ఆబోతుగా వదలడం. అది ఇక ఆ ఊళ్ళో స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంటుంది. ఎవరు కూడా దానిని అడ్డుకోవడం, బంధించడం వంటివి చేయకూడదు. కార్తీక పౌర్ణమి రోజున వృషోత్సర్గము చేయడం వలన అనేక పాపాలు నశిస్తాయి. అంతేకాదు, గయాక్షేత్రంలో పితృదేవతలకి కోటిసార్లు శ్రాద్ధాన్ని నిర్వహించిన ఫలితం కలుగుతుంది. అందువలన కార్తీక పౌర్ణమి రోజున అలా చేయడం మంచిదని జనక మహారాజుతో వశిష్ఠ మహర్షి చెబుతారు. ఇక కార్తీక పౌర్ణమి రోజున వివిధ రకాల ఫలాలను దానం చేయాలి. ఉసిరికాయను దానం చేసిన అనంతమైన పుణ్యఫలాలు చేకూరుతాయి. కార్తీకంలో ఉసిరికాయలు విరివిగా దొరుకుతాయి గనుక ఉసిరికాయను దానం చేసే అవకాశాన్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోకూడదు అని చెప్తారు. ఇక ఈ మాసంలో శివలింగమును దానం చేయవచ్చును. శివలింగమును దానం చేయడం వలన అనేక జన్మాలుగా వెంటాడుతూ వస్తున్న పాపాలు పటాపంచలైపోతాయి, అనేక దోషాలు తొలగిపోతాయి. అందువలన శివలింగ దానం శ్రేయస్కరం. ప్రతిరోజు సాయంకాల సమయంన విష్ణు సన్నిధిలో దీపారాధన చేయాలి. పిసినారితనం చూపక తన యథాశక్తిగా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. నక్తవ్రతం చేసేవారి పాపాలన్నీ నశించిపోతాయి. కార్తీక శుద్ధ చతుర్దశి రోజు పితృదేవతలను ఉద్దేశించి భక్తితో ఒక బ్రాహ్మణుడికైనా భోజనం పెట్టాలి. వారి పితృదేవతలంతా సంతోషంతో తృప్తి చెందుతారు. నువ్వులు దానం చేస్తే పితృదేవతలంతా తృప్తి చెందుతారు. ఫలదానం చేస్తే సంతానం నష్టం కలగదు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసిన వారి పాపాలన్నీ ఖచ్చితంగా నశించిపోతాయి. అలాగే వెళ్ళరాని చోట్లకు వెళ్ళడం, తినరానివి తినడం వంటివి చేయకూడదు. ఆచారం పాటించని వారి ఇంట అపరిశుభ్రంగా ఉన్నటువంటి చోట ఆహారము తీసుకోకూడదు. ఇక ఏకాదశి రోజు రెండు పూటలా భోజనం చేయకూడదు. ముఖ్యంగా కంచు పాత్రలో భోజనం చేయకూడదు. ఈ మాసంలో సాధ్యమైనంత వరకు నదీ స్నానమే చేయాలి. అందుకు కుదరనప్పుడు చెరువుల్లో, కాలువల్లో స్నానం చేయవచ్చును. ఆ వీలు కూడా లేనప్పుడు బావి నీటిని గంగతీర్థంగా భావించి స్నానం చేయవలసి ఉంటుంది. ఆరోగ్యవంతులు చన్నీటి స్నానం చేయవలసి ఉంటుంది. అలాంటి వారి వేడి నీటితో స్నానం చేయడం వలన కళ్ళుతో స్నానం చేసినట్లు అవుతుంది. ఉదయం వేళను, సాయంత్రం వేళను దైవారాధన మరవకూడదు. పగటి నిద్రకు దూరంగా ఉంటూ శివకేశవులను ఆరాధించాలి. కార్తీక శుద్ధ చతుర్దశి రోజు బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వలన పితృదేవతలు సంతృప్తి చెందుతారు.
పరమ పవిత్రమైన ఈ అధ్యాయం విన్నవారికి పాపాలన్నీ నశించి శివ సాయుధ్యం పొందుతారు. ఇదంతా వ్రతం చేయలేని వారు కనీసం ద్వాదశి నాడైనా దామోదరుని చెంత దీపం వెలిగించినట్లయితే విష్ణు సాయుధ్యం పొందుతారు. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం. తిరిగి రేపటి అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.